హలో అండి, నా దగ్గర ఇటువంటి టేప్ అయిపోయిన రోల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని వేస్ట్ అని పడేయకుండా మళ్ళీ రీయూస్ అయితే చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కూడా ఉంటే ట్రై చేయండి, బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. ముందుగా ఇలా రెండు రోల్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ని వేడి చేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 3 హోల్స్ అయితే పెట్టేసుకోవాలి రెండింటికి కూడా. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు కావాల్సిన కలరు ఇలా ఉలన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉలన్ని రెండు లేయర్లుగా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఈ ఉలన్ థ్రెడ్ ని ఈ రోల్ కి రౌండ్ గా ఈ విధంగా చుట్టేసుకోవాలి. కంప్లీట్ గా మనం బ్యాంగిల్ కి ఎలా అయితే చుట్టుకుంటామో అదే విధంగా చుట్టేసుకున్నాను. మొత్తం చుట్టేసుకున్న తర్వాత చివర్లో ఈ విధంగా కొంచెం గమ్ అప్లై చేసి అంటించేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలానే ఇంకొక దాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ కలర్ ఉలన్ తీసుకొని ఇలా చివరన కొంచెం గమ్ అప్లై చేసుకుంటే హార్డ్ గా అయిపోతుంది. దీన్ని మనం చేసి పెట్టుకున్న హోల్స్ లో ఇలా ఎక్కించేసుకోవాలి. అంటే పై హోల్ నుంచి కింద హోల్ కి, తర్వాత పై హోల్ కి వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన థ్రెడ్ ఎంతైతే కావాలో అంత ఉంచుకొని కట్ చేసుకొని ఇలా చివరన కొంచెం గమ్ అప్లై చేసుకుంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం బీడ్స్ తీసుకొని ఎక్కించుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చివరన గమ్ అప్లై చేసుకోవడం వల్ల రెండింటికి ఈ విధంగా కొన్ని బీడ్స్ వేసేసుకున్న తర్వాత వీటిని తీసుకెళ్లి ఏ బ్లౌజ్ కోసం అయితే తయారు చేసుకున్నామో దానికి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్టేసుకోవడమే. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక దానికి కూడా ఇలానే కట్టేశాను. అంతే, ఎంతో ఈజీగా బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ డోరీ హ్యాంగింగ్స్ మీకు ఇంకా గ్రాండ్ గా కావాలన్నా కానీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్ గా చేసేసుకున్నాను. ఫైనల్లీ మీకు ఈ రీయూస్ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.